యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా. యేసయ్యా వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు, కరుణించినందుకు వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. నీ కృపచేత మమ్ము రక్షించినందుకు వేలాది వందనాలయ్యా. నీ దయచేత శిక్షను తప్పించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ జాలి మాపై కనపరచినందుకు వేలాది వందనాలయ్యా. నీ ప్రేమ మాపై కురిపించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా.
మరి ఈరోజు వాక్యము, ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడని హెబ్రీయులకు రాసిన 13వ అధ్యాయం 6వ వాక్యం సెలవిస్తుందండి. ఎంతటి మరి భాగ్యము మనకు. ఎవరండి మనకు తోడు? సర్వ సృష్టికర్త కదా, మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామంలో మీ అందరికీ కూడా ఉదయకాలపు వందనాలు తెలియచేసుకొంచు. మరి భయపడుతూ ఉన్నామా? ఎన్నోసార్లు ఎన్నో ఆపదలు, అవునండి, అంధకారపు లోయల్లో నడుస్తూ ఉంటాము. ఏ అపాయం కూడా రాకుండా మరి మనల్ని కాచిన తండ్రికి ఎంతమంది అండి మరి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నారు.
అంధకారపు లోయలలో నేను నడచితిని యేసయ్యా, ఏ అపాయము రాకుండా నన్ను నడిపితివి. కంటి పాపగా నీవు నన్ను కాచితివి, కంటి పాపగా నీవు నన్ను కాచితివి.
కన్న తండ్రివి నీవని నిన్ను కొలిచెదను, నిన్ను కొలిచెదను.
ఈ లోకమనే సుడిగాలులు, మరి అలాగనే అలల వంటి మరణ అంధకారపు అలలు, మరి శ్రమలు ఎన్నో రకములుగా అపవాది మనల్ని భయపెడుతూ ఉన్నా కూడా ప్రభువు తోడు, ఆయన యొక్క నీడ మనతోటి ఎప్పుడు కూడా ఉండబట్టే మరి మనము ఇప్పటికీ కూడా నిలచి ఉన్నాము. ప్రభువు సదాకాలము స్తుతింపబడునుగాక. ఆయన యొక్క అనుచరులు ఆయన పడవలో ఉండగానే ఎంతగానో తల్లడిల్లిపోయినట్లుగానే మనము కూడా మనతో ఉన్న యేసయ్య ఆయన నీడ మనతో ఉన్నా కూడా ఇంకా కూడా భయపడుతూనే ఉంటాం. అవునండి. మరి ఆయనను అందరూ కూడా లేపారంట అనుచరులు. లేపి, ఏమిటి ప్రభువా నిద్రపోతున్నావేమిటి, మేమందరం ఇంత భయపడుతూ ఉంటే అంటే లేచి, అల్పవిశ్వాసులారా మరి ఎందుకు మీరు ఇంతగా భయపడ్డారు అని చెప్పేసి మరి గాలిని మరి సద్దుమణగమని మరి గద్దించగా సద్దుమణిగి అలాగే అలలు కూడా సద్దుమణిగిపోయినాయి అంటండి. అవునా? మరి మనందరి జీవితాల్లో కూడా ఆయన ఉండి సద్దుమణిగించకపోతే ఏమై ఉండేవాళ్ళము? మరి ఆయన మన తోడు ఉండి ఆ తోడేళ్ల వంటి ఈ యొక్క శ్రమలు, అపవాది యొక్క ఆ యొక్క భయంకరమైన వేదనలు మనల్ని శోధనలుగా వెంబడిస్తూ ఉంటే తప్పించుకోవటానికి భయపడిపోతూ ఎలా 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 అని ప్రభువు తెలియనప్పుడైతే భయపడ్డాము. కానీ మరి ప్రభువు తెలిసిన తర్వాత భయపడే అవసరమా ఉందండి? ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, ఈ నరమాత్రుడు నాకేమి చేయగలడు? లోకంలో ఉన్న వానికంటే కూడా మన యందున్న మరి పరిశుద్ధుడు, శక్తి కలిగిన వాడు, నజరేయుడు, ఆయనతో సమానుడు ఎవరు? మనము ఎవరిని సమానము అని పోల్చగలము కదండి? మరి ప్రభువు చేసిన మేలులన్నిటికీ కూడా ఆయనకు మహిమ చెల్లించుకొనుచు ఈ పరిశుద్ధ ఆదివారమే కాదు, ఇంకా ప్రతి దినము, ప్రతి ఒక్క గంట, ప్రతి ఒక్క నిమిషము, ప్రతి ఒక్క సెకను అంటే ఆయన యొక్క నీడ లేనిదే మేము మనగల లేము అని ప్రభువుని స్తుతించుకోవటమే మనకు మరి ప్రభువు మనకిచ్చిన ఈ సమయము. హల్లెలూయా, స్తోత్రములు. ప్రభువు చేసిన మేళ్లను మరి ఎన్నటికీ మరవద్దు. ఎందుకంటే ఆయన లేనిదే మనము మనగలమా?
నా ప్రాణమా, నా సమస్తమా, ప్రభుని స్తుతించుమా. నా యేసు చేసిన మేళ్లను నీవు మరువకుమా. నా యేసు చేసిన మేళ్లను నీవు మరువకుమా.